తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
వచ్చింది అందరికి? ఊళ్ళో ఎవరికైనా రాలేదంటున్నారా?
సార్ వచ్చింది.
ఓకే, పెన్షన్లు శుభ్రంగా ఇస్తున్నారా?
ఇస్తుండ్రు.
గ్యాస్ బండ్లు వస్తున్నాయా? అన్నిటికీ ఊ అంటున్నావు.
గ్యాస్ డబ్బులు వస్తాయి.
ఎన్ని బండ్లకు వచ్చినాయి డబ్బులు?
సార్ ఇప్పుడు చూడు సార్, లేదు సార్, ఓ దానికి వచ్చింది, ఓ దానికి వచ్చింది సార్.
రాలా, అసలు రాలా. ఓ దానికి వచ్చింది, రెండో దానికి కూడా డబ్బులు వేశారు. ఇక నుంచి ఏం చేద్దాం అనుకుంటున్నామంటే ఇట్లా డబ్బులు వేసే సిస్టమ్ కాకుండా మీరు వెళ్ళి ఫ్రీగా బండ తెచ్చుకునేట్టు అట్లా చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తారు.
వేసినారేమో మేము. సర్లే
వచ్చే సంవత్సరం నుంచి వెళ్ళిపోయి తెచ్చుకుంటాం, మీరు డబ్బులు కట్టుకోకుండా, మళ్ళీ పడ్డాయి పడలేదు ఇవన్నీ లేకోకుండా.
సర్లే సార్.
ఓకే,
డైరెక్ట్ మీరు గ్యాస్ దగ్గర పోతే వాళ్ళు సిలిండర్ ఇచ్చేస్తారు.
తర్వాత ఊర్లకి పోతుంటారా మీరు? అమ్మ దగ్గరికి, కూతురు దగ్గరికి
ఇంకా లే, ఇంకా పోలేదు సార్, ఇడుస్తాం కదా.
పదిహేనో తారీఖు నుంచి ఇస్తున్నాము ఫ్రీ బస్సు.
సర్లే సార్, సర్లే.
వ్యవసాయం ఉందా మీకు?
మళ్ళా.
లేదు సార్, మేము ఊరికే పోయేదా, కూలి పోయేదా సార్.
లేదా? ఎవరికి లేదా వ్యవసాయం?
ఎవరికి కొట్టండి సార్, మాకేంది లేదు.
ఇప్పుడు ఒక నెల రెండు నెలల్లో రెండు మూడు నెలల్లో మళ్ళీ కొత్తగా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ముందు మనం నాలుగు వేల రూపాయలు చేసాం పెన్షన్.
అవును సార్,
అంత ముందు ఎంత ఇచ్చారు? రెండు వేల రెండు వందల యాభై రూపాయలే ఇచ్చారు.
ఇచ్చినారు సార్.
మనం నాలుగు వేలు చేసినాం.
సర్లే,
మొత్తం ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగి జీతం వచ్చినా రాకపోయినా మీకు మాత్రం పెన్షన్ ఇస్తున్నాం, అవును కదా?
ఇస్తారు సార్, వస్తారు.
అట్లాగే తల్లికి వందనం కూడా పోయిన సంవత్సరం పోయిన గవర్నమెంట్ ఇంటికి ఒక్కరికే ఇచ్చింది అమ్మఒడి అని చెప్పేసి. మనం ఎంతమంది ఉంటే ఎంతమంది, కొన్ని ఇళ్ళు అయితే ఐదు ఆరుగురు కూడా వస్తున్నాయి.
ఇచ్చినారు, ఇచ్చినారు.
ఇవన్నీ కూడా ఇస్తున్నారు. పెన్షన్లు త్వరలో ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరుండి మీ అందరు ఎవరెవరికైతే అర్హత ఉందో వాళ్ళందరూ కూడా ఇస్తారు. ఓకే, తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు ఈ బండి అంతా మార్చేయాలని.
సర్లే సార్. అవును సార్,
నేను కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాను, ఆర్డీఓ గారు కూడా చెప్తాము.
అవును సార్,
మేము ఇద్దరం కలిసి ఈ ఊరు మొత్తాన్ని షిఫ్ట్ చేస్తానికి ప్రయత్నం చేస్తాం. ఓకే.
సర్లే సార్.